భద్రాద్రి రామయ్య సన్నిధిలో చిన్నారులు చేసిన స్వరనృత్య నీరాజనం అందరినీ ఆకట్టుకుంది. రాగరమ్య సంస్థ ఆధ్వర్యంలో గత 5 ఏళ్లుగా తెలంగాణ, ఆంధ్ర రాష్ట్రాల్లో వివిధ పుణ్యక్షేత్రాలు చిన్నారుల చేత స్వరనృత్య నీరాజనం నిర్వహిస్తున్నారు. శనివారం మధ్యాహ్నం ఆలయం వద్ద గల చిత్రకూట మండపంలో ఈ కార్యక్రమం ఘనంగా జరిగింది. వివిధ ప్రాంతాల నుంచి వచ్చిన చిన్నారులు కూచిపూడి భరతనాట్యాలు చేసి అందరినీ ఆకట్టుకున్నారు. కార్యక్రమానికి ముఖ్య అతిథిగా హాస్య బ్రహ్మ డాక్టర్ శంకరనారాయణ హాజరయ్యారు. ఈ సందర్భంగా మాట్లాడుతూ భద్రాద్రి రామయ్య చిన్నారుల చేత ఇలాంటి కార్యక్రమం చేయడం చాలా సంతోషకరమని అన్నారు. చిన్నారులలో ఉన్న ప్రతిభను వెలికి తీయడానికి ఇలాంటి కార్యక్రమాలు నిర్వహించాలని అన్నారు.
Thank you so much. చాలా చక్కగా చేస్తున్నారు చిన్నారులు. గురువులందరూ రావాలి. మోహన్ రావు గారు కూడా రావాలి. మోహన్ కుమార్ గారు, గురువులందరూ రావాలండి వేదిక పైకి. కావ్య, భవానీ గారు.
తప్పకుండా వస్తుంది. శాస్త్రీయ సంగీతం వాళ్ళు పాడతారు. ఆ కళల్ని కనుక నిలబడినట్టయితే, కళల్ని మనం బ్రతికింపజేసినట్టయితే మనం బతికినట్టు, మన జాతి బతికినట్టు. జాతికి గర్వకారణమైన, జాతికి గుర్తింపు తెచ్చే కళల్ని మనం పోషించాలి. పోషిస్తే మనల్ని మనం పోషించుకున్నట్టు, మన సంస్కృతిని.
రామ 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 తారకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం రామ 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 తారకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం రామ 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 తారకం రామకృష్ణ వాసుదేవ భక్తి ముక్తిదాయకం రామ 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 రామ.
జయ హనుమాన్ జ్ఞాన గుణ సాగర, జయ కపీంద్ర త్రిభులోక ఉజాగర, రామదూత అతులిత బలధామ, అంజని పుత్ర పవన సుత నామ, మహావీర విక్రమ బజరంగి, కుమతి నివార సుమతి కే సంగి, కంచన వరణ విరాజ సువేశ, కానన కుండల కుంచిత కేశ.
పలుకే బంగారమాయ పిలిచిన పలుకవేమి, పలుకే బంగారమాయ పిలిచిన పలుకవేమి, తలలోని నామస్మరణ మరువకని తండ్రి, తలలోని నామస్మరణ మరువకని తండ్రి, పలుకే బంగారమాయ.
గాచితివి రసికుడ సీతను వెంటాడితివి, రసికుడ సీతను వెంటాడితివి, రవికులమున బలవంతుడవైతివి, రవికులమున బలవంతుడవైతివి.
చంతకి నా దిరిజాజామెదింటి, చంతకి నా దిరిజాజామెదింటి,
అంతట వనవాసము చేసితివి, అంతట వనవాసము చేసితివి, అంతట వనవాసము చేసితివి. ఆడిన మయముగ వెంబడిపోతి, ఆడిన మయముగ వెంబడిపోతి, చింతిత ఇది మన వశమనుకు వచ్చిన వారి గాచితివి, శరణని వచ్చిన వారి గాచితివి, హరి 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 రణ బిరుదు కట్టితి, హరి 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 రణ బిరుదు కట్టితివి.
కిట కిట తగ తాగిట కిట జం తక్కిట కిట తగ.